ఇచ్చిందే సంపద. లోకంలో చాలామంది ఉదారంగా హామీలు గుప్పిస్తారు. అటుపైన తమ వాగ్దానం నెరవేర్చటానికి నానా ఇబ్బందులు పడతారు. ఒక నమస్కారం పెట్టేసి ఊరుకుంటారు. వీళ్ళు కొంత నయం. వాగ్దానం నెరవేర్చటానికి శతవిధాలా ప్రయత్నించి అసాధ్యమైనప్పుడు వదిలేస్తారు. కొందరు అలవోకగా అబద్ధాల్ని, వాగ్దానాల్ని విరివిగా తమ వ్యవహార శైలిలో వినియోగిస్తూ ఉంటారు. ప్రజలు ఇలాంటి వాళ్ళనే అమాయకంగా నమ్మి మోసపోతూ ఉంటారు. వాక్కు అమోఘ శక్తి. దాన్ని దుర్వినియోగం చేయకూడదు. మౌనం వల్ల వాక్కు శక్తి పెరుగుతుంది. ఎంతవరకు అవసరమో అంతవరకే మాట్లాడినా ప్రసన్న వదనంతో ఎల్లవేళలా ఉండటం వల్ల జనవశీకరణ సాధ్యమవుతుంది. జనవశీకరణ వల్ల ఎవరితోనూ శత్రుత్వం ఉండదు. అందరూ అభిమానిస్తారు, గౌరవిస్తారు, గొప్పగా కూడా చెప్పుకుంటారు. కామరూప దేశంలో గోవిందుడనేవాడు గోవుల్ని కాచేవాడు. వాడి కుటుంబం చాలా బీదది. ఇంట్లో అందరూ కూలి పనికి వెళుతుండేవారు. గోవిందుడి యజమాని పేరు అమిత్రుడు. పేరుకు తగినట్లే ఎప్పుడూ పోట్లాటకు సిద్ధంగా ఉండేవాడు. ఎవరేం మాట్లాడినా విపరీతార్థాలు తీసి మాటలతో వేధించేవాడు. అమిత్రుడికి మంచి గోసంపద ఉండేది. గోవుల్ని కాచే నలుగురిలో గోవిందుడు ఒకడు. వాడికి జీతం బదులు రోజు ఉదయం సాయంత్రం సేరు పాలిస్తుండేవాడు అమిత్రుడు. పాలతోనే వాడి కుటుంబం కాలక్షేపం చేస్తూ ఉండేది. ఇలా ఉండగా ఆ ఊరికి ఒక అవధూత వచ్చాడు. ఆయన ఊరంతా తిరిగి చివరకు గోవిందుడి ఇంటి వసారాలో విశ్రమించాడు. చూడటానికి పిచ్చివాడిలా కనిపిస్తున్నా అవధూత మొహంలో అలౌకిక తేజస్సు ఉంది. దానికి తోడు ఆయన మొహంలో చెరగని చిరునవ్వు చూసేవారిని ఎంతో ఆకట్టుకోవడంతో గ్రామస్తులు ఆయనకి రకరకాల తినుబండారాలు భక్తిగా సమర్పించారు. ఆయన వాటినేమీ తినకుండా ఒకరు తెచ్చినవి మరొకరికి ఇచ్చేస్తూ వాటిల్ని తను మటుకు వాడుకోలేదు.
అమిత్రుడు ఎవరూ లేని సమయం చూసి అవధూతను కలుసుకున్నాడు. స్వామి, మా పూర్వీకులు ఎక్కడో బంగారు బిందెలు దాచారని మా పెద్దలు చెప్పగా విన్నాను. దయచేసి వాటి జాడ చెప్పి పుణ్యం కట్టుకోండి అని ప్రార్థించాడు. ఆ ధనంతో ఏం చేస్తావు? అవధూత మందహాసంతో అడిగాడు. ఏం చెప్పాలో తెలియక బుర్రగొక్కున్నాడు అమిత్రుడు. చివరకు మీరేం చెబితే అది చేస్తానన్నాడు. సరే, నీ ఇంటికి ఈశాన్యం మూల రెండు నిలువుల లోతు తవ్వు అన్నాడు అవధూత. అమిత్రుడు అలాగే తవ్వి చూడగా లంకె బిందెలు, వాటి నిండా బంగారు నాణేలు దొరికాయి. వెంటనే ఆ ధనాన్ని ఒక భోషాణంలో దాచి అవధూతకిచ్చిన మాటను పూర్తిగా విస్మరించాడు. గోవిందుడి ఇంట్లోని వాళ్లంతా అవధూతను ఎంతో భక్తి శ్రద్ధలతో సేవిస్తూ తమకు లభించే పాలల్లో సగం ఆయనకు ఆహారంగా ఇవ్వసాగారు. ఇలా ఉండగా ఒకనాడు దొంగలు పడి అమిత్రుడి ఇంట లంకెబిందెల్ని ఎత్తుకుపోయారు. లబోదిబోమంటూ అమిత్రుడు పరుగున వచ్చి అవధూత కాళ్లమీద పడి తన ధనం దొరికేలా చెయ్యమని పదే పదే ప్రార్థించాడు. గోవిందుడి కుటుంబానికి పది ఆవులు దానపత్రం ద్వారా ఇవ్వు, అలాగే అతణ్ణి నీ దాస్యం నుంచి విముక్తి చెయ్యి అన్నాడు. వెంటనే అమిత్రుడు ఆ పని చేశాడు. ఊరి చివర పాడుపడిన గుడిలో నైరుతి మూల తవ్వు, నీ డబ్బు దొరుకుతుంది. దానిలో కొంత ఖర్చు పెట్టి గుడి బాగు చేయించు అన్నాడు అవధూత. అమిత్రుడు తూచా తప్పకుండా అలాగే చేశాడు. అప్పట్నుంచి అతడు అవధూత భక్తుడయ్యాడు. స్వామి, ఈ ఆవులతో నేనేం చెయ్యాలి అని అడిగాడు గోవిందుడు. నాలుగో వంతు పాలు బీదవారికి ఉచితంగా ఇవ్వు, నీ ఇంట గోసంపద పెరుగుతుంది అన్నాడు అవధూత. ఆ తరువాత ఆయన వెళ్ళిపోయాడు. గోవిందుడు వాగ్దానం ప్రకారం క్షీరదానం చేస్తూ దరిద్రం పోగొట్టుకున్నాడు. అమిత్రుడి కన్నా అధికంగా గోసంపదను పొందాడు. ఎంత సంపద పొందినా గోవిందుడు ఏనాడు తాను అవధూతకి ఇచ్చిన వాగ్దానం తప్పలేదు. అదే అతడికి వరమైంది. అతడి ఇంట సిరికి కారణమైంది. అదే మరి భగవంతుడు ఇచ్చిందే మన సంపద.